జ్ఞానం కలిగి మనం నడిపించబడాలి. జ్ఞానం కలిగి మనం భక్తి చేయాలి. జ్ఞానంతో నడవలసిన రోజులు ఇవి. అజ్ఞానంతో ఉండొద్దు. దేవుడు మనతో మాట్లాడతాడండి. దేవుడు నీ ప్రతి పరిస్థితి కోసం మాట్లాడతాడు. అది నీకు అర్థమైతే ఖచ్చితంగా అప్పగించుకుంటావు, లోపడతావు, సరిచేయబడతావు, ఒప్పుకుంటావు. తర్వాత దేవుడు ఏం చేస్తాడో నువ్వే చెబుతావు. మహిమ కొరకు ఆయన మహిమలో తీర్చబడతాయి. ఈ తల్లి అద్భుతంగా దైవజనుడి దగ్గరికి వచ్చింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే దైవజనుడి దగ్గరికి వచ్చిందంటే అర్థమైంది, దేవుని జ్ఞాపకం చేసుకుంది ఆ మనిషి. ఆమేన్. నాకు అప్పులు ఉన్నాయి, నాకు ఈ బాధలు ఉన్నాయి, ఈయన చనిపోయాడు, పిల్లలిద్దరిని తీసుకెళ్ళి పనిలో పెట్టుకుంటారట, వాళ్ళు పని చేయడం రాదు, ఇప్పుడు ఏం చేయాలి, చచ్చిపోతే బాగుండదని చావో రేవో తెలుసుకోవాలి. కానీ ఈ మనిషి దేవుని ఆలోచించింది. ఆమేన్. దేవుణ్ణి ఆలోచించింది కానీ దైవజనుడి దగ్గరికి వచ్చింది. దైవజనుడి దగ్గరికి వచ్చి, అయ్యా నీ శిష్యుల్లో ఒక్కడిగా ఉన్న వ్యక్తి పలానా ఆయన నా భర్త, అతను భక్తి గల్లోడే, నేను కాదంటలేదు, చాలా మార్పు వచ్చింది. ఒకప్పుడు తాగుబోతాడు, తాగితే నా ఒళ్ళు హోనం చేసి పెట్టేవాడు, మారాడు, సంతోషమే. కానీ బాధ ఏంటంటే అప్పులు, అప్పులన్నీ నెత్తి మీద పెట్టాడు. పెడితే పెట్టాడు, సడన్గా వెళ్ళిపోయాడు దేవుని దగ్గరికి. ఇప్పుడు అప్పులో వచ్చి సామాన్లు తీసుకెళ్ళిపోయారు, ఇల్లు ఖాళీ చేయమంటున్నారు, ఒత్తిడి చేస్తున్నారు. ఇంకొకడు వచ్చి నీ పిల్లల్ని పనికి తీసుకెళ్ళిపోతాను అంటున్నాడు. ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు. రాజుల మొదటి పుస్తకం నాలుగో అధ్యాయం ఈ సంగతి ఉంటుంది. రాజుల మొదటి పుస్తకం నాలుగో అధ్యాయం ఈ సంగతి మనకు కనబడుద్ది. దైవజనుడు అంటాడు, అమ్మా నువ్వు ఇంటికి వెళ్ళి ఏం చేయమంటాడు? ఏడమంటాడా? ఏమన్నాడమ్మా చూడండి, రాజుల మొదటి పుస్తకం నాలుగవ అధ్యాయం, సారీ రాజుల రెండో పుస్తకం, రాజుల రెండో పుస్తకం నాలుగవ అధ్యాయం ఒకటి రెండు వచ్చినా చదవండి త్వరగా.
అతని ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య నీ దాసుడనైన నా పెనిమిటి చనిపోయెను. అతడు యెహోవా యందు భయభక్తులు వడ్డీ గలవాడై ఉన్నాడని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను
దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు
వచ్చి ఉన్నాడని
ఎలీషాకు మొర్రపెట్టెను. ఎలీషా, నా వలన నీకేమి కావాలి?
ఎలీషా, నా వల్ల నీకేం కావాలను?
నీ ఇంటిలో ఏమని
నీ ఇంట్లో ఏముంది? నీ ఇంట్లో ఏముంది అది చెప్పు. నీ ఇంట్లో ఏముంది? కొంతమంది ఇంట్లో ఏమో మంత్రం మంత్రం చేసిన తాళ్ళు ఉంటాయి. ఏంటి ఇంట్లో ఏముంటాయి? మంత్రించిన తాళ్ళు, గ్యారమండలాలు. నీ ఇంట్లో ఏముంది? దైవజనుడు అడుగుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు, నీ ఇంట్లో ఏముంది? What is in your house? నా వల్ల నీకేం కావాలి చెప్పు నాకు. నీ ఇంట్లో ఏముంది చెప్పు. దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నన్ను నీ ఇంట్లో ఏముంది చెప్పు. నీ ఇంట్లో టీవీ ఉందా టయానికి సీరియల్ చూడడానికి? నీ ఇంట్లో డబల్ కాట్ మంచం కొత్తది, ఆరు ఆరు కొలతలతో తెచ్చుకుంది మంచం, లక్ష రూపాయల పరుపు ఉందా కమ్మగా నిద్రపోవడానికి? నీ ఇంట్లో ఏముంది? ఏసీ ఉందా ఎండవేళ హాయిగా నిద్రపోవడానికి? కొంతమందిని అడిగితే అంటారు, మా ఇంట్లో దెయ్యాలు ఉన్నాయండి. ఏమున్నాయి? రాత్రులు అవి తిరుగుతాయండి. అవి రాత్రులు తిరుగుతాయి, పగలు నిద్రపోతాయండి. రాత్రులు తిరుగుతాయండి. పగలే మేము మేము తిరుగుతామండి, అవి నిద్రపోతాయండి. మేము నిద్రపోతున్నాయి, మా మీద తిరుగుతున్నాయండి. మాకు నిద్ర ఉండదండి, దెయ్యాలు తిరుగుతున్నాయండి. రకరకాల సమస్యలు. ఒక అద్భుతమైన మాట ఉంది మార్కు సువార్త రెండవ అధ్యాయంలో, ఆ ఇంటిలో యేసు ఉన్నాడని. ఎవరున్నారని చెప్పండి, చెప్పండి, ఎవరున్నారు? ఆ ఇంటిలో యేసు ఉన్నాడని జనులు ఎరిగి గట్టిగా చప్పలు కొడుతూ, గట్టిగా డౌట్ డౌట్ కొట్టగా నమ్మికలి కొట్టు. నీ ఇంట్లో ఉన్న దెయ్యాలు పోవాలా, రోగాలు పోవాలా, చీకటి పోవాలా? నీ ఇంట్లోనికి యేసు వచ్చునుగాక, నీ ఇంట్లోనికి యేసు వచ్చునుగాక. హల్లెలూయా. ఇంకో మాట గుర్తుకొస్తుంది, రేపటి నుంచి happy happy Christmas, merry merry Christmas. జ్ఞానులు లూకాసువార్త రెండవ అధ్యాయంలోకి వస్తే పది పదకొండు వచ్చినా చూడండి.
అయితే ఆ దూత భయపడకుడి.
సారీ, మత్తయి సువార్తలు అనుకోండి. మత్తయి సువార్త మత్తయి సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు.
వారు ఆ నక్షత్రమును
వారు ఆ నక్షత్రాన్ని చూచి
అన్యముండవలసి ఇంటివారికి వచ్చి తల్లి అయిన మరియను
ఆ ఇంట్లో ఎవరున్నారు? యేసు ఉన్నాడు. ఎవరున్నారు? యేసే ఉన్నాడు. నీ ఇంట్లో ఎవరుండాలి? నీ ఇంట్లో ఏముంది? తగాదాలు ఉన్నాయా? తెగని సమస్యలు ఉన్నాయా? తెలియని పోరాటాలు ఉన్నాయా? నీ ఇంట్లో ఏముంది ఒకసారి ఆలోచన చేయి. దేవుని పిల్లలుగా మనకు ఒక గమనం రావాలండి మన ఇంటి విషయంలో. ఇల్లు కట్టుకోవడం గొప్ప కాదు, ఇంట్లో ఉండడం గొప్ప కాదు, అసలు నీ ఇంట్లో ఏముంది తెలియాలి నీకు. అది తెలిస్తే కదా ఐశ్వర్యం నీకు వచ్చేది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనిషి ఇల్లు కట్టడమే గొప్ప, ఇంట్లో ఉండడమే ఇంకా గొప్ప అనుకుంటున్నాడు. కానీ అసలు ఇంట్లో ఏముంటే గొప్ప తెలియట్లే. దైవజనుడు అడుగుతున్న ఇంట్లో ఏముంది? ఏముంది నీ ఇంట్లో? దేవుణ్ణి అడుగుతున్న ఇంట్లో ఏముంది చెప్పు. పాపముందా? త్రాగుడుందా? వ్యసనాలున్నాయా? గోళ్ళు వినబడుతున్నాయా? కొన్ని ఇళ్లలో ఓరకని ఈ ఏంది హోమ్ థియేటర్లు అంట, ఏంది హోమ్ థియేటర్లు పెట్టి దుబ్ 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 అని సౌండ్లు. బైబిల్ చెబుతుంది, నీతి మంతుల ఇంటిలో రక్షణ సునాద ధ్వనులు చెప్పండి చెప్పండి వినబడాలి. రక్షణ సునాద ధ్వనులు వినబడాలా, టీవీ సౌండ్లు కాదు, నీ బూతులు మాటలు, నీ బూత్ సౌండ్ కాదు. ఈరోజు నీతి మంతుల ఇంట్లో రక్షణ సునాద ధ్వనులు వినబడాలి. నీ ఇంటిలో దేవుని మహిమకు అవకాశం ఇవ్వగలిగితే ఆ మహిమలో ప్రతి అక్కర తీర్చబడుద్ది. పోయిగా వెళ్ళిపోయే ఇంటికి ఇంకవలే ఇను. నీ ఇంట్లో ఏముందని అడుగుతుంది దైవజనుడు. ఆమె ఏం చెబుతుంది చూడండి, రాజుల రెండో పుస్తకం.
నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది,
నీ దాసురాలునైనా నూనె కొండ ఒకటి ఉంది,
అది తప్ప మరి ఏమీ లేదు.
మరేమీ లేదు. నా ఇంట్లో నూనె ఉంది. ఏముందట? నూనె ఉంది. ఆ తల్లి అంటుంది, నా ఇంట్లో నూనె కొండ తప్ప మరి ఏది లేదు. అంటే అన్నం కొండ లేదమ్మా, అన్నం వండుకునే కొండ కూడా లేదా నీకు మొహానికి, తినే పళ్ళం కూడా లేదా నీ మొహానికి?
అని మనం అడుగు అంటాం ఎర్రైటీ. అక్కడ రాయబడి మాట, నా ఇంట్లో నూనె కొండ ఉంది. ఆమెన్, ఆమెన్. నూనె కొండ. నూనె దేవుని వాక్యానికి సూచన, దేవుని అభిషేకానికి సూచన, ఆత్మ నడిపింపుకు సూచన. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీ ఇంటిలో నూనె ఉండాలి. ఏముండాలి? ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉంటే ఏమవుద్ది? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలోకి రండి, నలభై ఒకటి నుంచి చదవండి, నలభై ఒకటి నలభై రెండు. ఇల్లు ఖాళీగా ఉంటే ఏం జరుగుద్దో? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనం.
అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తరువాత విశ్రాంతి వెతుకుచు
ఆ నీళ్లు లేని చోట్ల తిరుగుచుండు. ఎక్కడ తిరుగుతుందట? ఒక అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత నీళ్లు లేని చోట్లు తిరుగుతుందట. ఈ వాక్యం నాకు అక్షరార్థం ఏం అర్థం కాలే కొత్తలో. దెయ్యం నీళ్ళు లేని చోట తిరగడం ఏంటి అంటే, దెయ్యాలు నీళ్ళు లేని, అందుకని నీళ్ళు లేని బావుల్లో దెయ్యాలు ఉంటాయరా, నీళ్ళ లేని బావుల్లో దెయ్యాలు ఉంటాయట. భలే కావించాడు వీడు, వీడికి భలే దొరికింది స్తోత్రం, వీడికి పడుద్ది మూత్రం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆ మాత్రం ఉండాలి కదా. నీళ్ళు లేని బావుల్లో దెయ్యాలు ఉంటాయా? మళ్ళీ విచిత్రం, అక్కడ రాయబడి మాట నీళ్లు లేని స్థలాల్లో తిరుగుతూ ఉంది. చదవండి. విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. ఒక నిన్ను ఒక దెయ్యం విడిచెళ్ళిపోయిన తర్వాత అసలు భలే ఆగమాగం అయిపోద్ది. అబ్బా ఇన్ని రోజులు భలే జుర్రుకున్నాను, హాయిగా పడుకున్నాను, కమ్మగా ఆటలాడాను, సడన్గా పాస్టర్ గారు వచ్చి ఏసు నామములో పో అన్నాడంతే వదిలొచ్చేసాను. అసలు సమాధానం లేదు, నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, అసలు నిలవ నీడ లేదన్నట్టుగా తిరుగుతా. నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళుదను అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరు లేక, ఎవరు లేరు, ఎవరున్నారా? లేరు, ఖాళీగా ఉంది. ఈ తల్లి అంటుంది, నా ఇంట్లో నూనె కుండ ఒకటి మాత్రమే ఉంది. ఆమేన్. ఇల్లు ఖాళీగా ఉండకూడదమ్మా. అలాగని సామాన్లతో ప పరిచయం అని కాదు, అట్ట చేసావు. ఓ పాస్టర్ గారు పైన ఉన్న వాటిని వెతకాలి పిల్లారా, పైన ఉన్న వాడిని వెతకాలంటే ఆ మహాతల్లికి బో నిద్ర. ఆ మధ్య మధ్యలో లేచి అడపదడప మాటలు. ఈ మనిషికి ఇదే కనబడింది ఏంటి? పైన ఉన్న వాడిని వెతకమని అయ్యగారు చెప్పాడు. ఆ మాటని నిద్రపోయింది. పైన ఉన్న వాడిని వెతికి మనకి దీవెనలు దొరుకుతాయి అన్నాడు. అబ్బా దొరికింది ఆ మాట అని ఇంటికి పోయి పైకి ఎదుగుతుంది మనిషి. ఇంట్లో ఆయనకి అన్నం పెడతలే, పిల్లలకి అన్నం పెడతలే, ఒకటే తగులుకొని పైన ఎదుగుతుంది ఎదుగుతుంది ఎదుగుతుంది. అమ్మా దిగమ్మా నీకు అన్నం పెడతా అంటే ఉండయ్యా ఏందమ్మా పని అంటే, మైండ్ లేనాడా, చర్చికి వచ్చి వాక్యం అర్థమైంది నీకు, నాకన్నంత జ్ఞానం నీకు లేదు అని అసలు ఆయనకు పోతుంది రేవు. సరే ఏం అర్థం చెప్పాడు? ఏం చెప్పాడు అయ్యగారు? పైన ఉన్న వాటిని వెతకమన్నాడా లేదా? ఇదైతే దీవెన అన్నాడా లేదా? అందుకనే పైన ఎతికి వెతుకుతున్నాను. మరి అటువంటి వాళ్ళు ఉన్నారు సంఘాల్లో. మరి ఏం చెప్పాలి వీళ్ళకి? ఒకటి చెబితే ఇంకోటి పట్టుకుని ఎడుతూ ఉంటారు. ఇలా ఎలాడితే నీకు అర్థం కాదమ్మా. అందుకనే జ్ఞానంతో దేవుని వాక్యం వినాలి. ఆమెన్, ఆమెన్. నెత్తి మీద పెట్టి ఒక మాట చెప్పు, నాకు జ్ఞానం కలుగునుగాకని. తెలివికి ఎడ సాపే నా నెత్తికి, నీ తెలివితేటలు పాడుగాను ఎడబెట్టుకో, జ్ఞానం కలుగును కాకని చెప్పు. మరి మరి అంత చిన్న చెప్తారేంది? గడి చెప్పు. సమస్తోడైతే నీ గొంతు తినాలా? పదివేలు ఇస్తానన్నావు కదా అబ్బాయి, ఏంది తొమ్మిదిన్నర ఇచ్చావు? ఆడత్తది గొంతు, ఎడ రాదే. చెప్పు గట్టిగా, జ్ఞానం కలుగునుగాక. ఆమెన్. కనీసం ఆ మాటను ప్రార్థనలు పలుకు. నేను జోక్ చేయట్లే, వాస్తవం చెప్తున్నా. అలా ప్రార్థన చేయడం వల్ల వెలిగించబడతాం, తప్పేం కాదు కదా ప్రార్థన చేయడంలో. మనలో జ్ఞానం లేదండి, వాస్తవమే. జ్ఞానం కలిగి బ్రతుకుతాం. జ్ఞానం కలిగిందనుకోండి, ఇక దేవుని వాక్యము చేతనే నువ్వు నడిపించబడతావు. దేవుని వాక్యమే నిన్ను ఏలుబాటు చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అట్టి అనుభవాల్లో మనం రావాలి. జ్ఞానం కలిగానండి.